Listen, వంతెన తందాన తానా అనద్దు, వినండి. I know who is talking there. Listen, Vishnubabu ఒక తప్పు మాట్లాడాడు, which I don't want to tell in the public. Sometimes I use to tell, but I don't want to tell. But Vishnu చెప్పాడు ఏమిటంటే, మనం గంగా మనం గంగాదేవి దగ్గరికి వెడుతుంటాం కాశీ. కాశీ వెళ్ళినప్పుడు మీకు ఇష్టమైనవి రెండు వదిలి రావాలి అన్నది శాస్త్రం. అందరూ ఏమనుకుని తప్పు చేస్తున్నారంటే, వాళ్లకు ఇష్టం లేని వంట ఏదైనా ఉంటే కాయగూరలు దాన్ని వదిలేసి వస్తుంటారు. ఏదో ఒకటి మరీ కష్టమయ్యి ఏదో ఒక కాయగూర వదిలేసి వస్తారు. ఇదిగో నాకు ఇష్టమైనది ఈ కాశీలో వదిలేస్తున్నానని. అది కాదు, అది కాదు కావలసింది. మనిషి మీద వ్యామోహం, మనకు మన మీద వ్యామోహం ఉండరాదు. శరీరం శాశ్వతమైనది కాదు. ఈ శరీరం మీద వ్యామోహం ఉండాలి కానీ విపరీతమైన వ్యామోహం ఉంచుకోకూడదు. ఆ విషయాన్ని వదిలేయమన్నాడు. రెండు, ఇచ్చిన దానం. ఎవరికైనా మనం దానం ఇస్తే ఆ దానానికి ప్రతిఫలం ఆశించకూడదు అని. నిన్నెవో ఎవరేమన్నారు దానం నువ్వు ఇచ్చావు ఇచ్చావు ఇచ్చిన తర్వాత ఆ ప్రతిఫలాన్ని ఆశించరాదు. ఈ రెండింటినీ వదిలేసారండి రాని శాస్త్రం చెబుతుంది. మన వాళ్ళకు చాలా మందికి తెలియదు అది. ఇందులో నైన్టీన్ నైన్టీ తెలుసో తెలియకో ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా free education irrespective their caste and creed అని చెప్పేశాను. అప్పుడు స్కూలే ఉండింది కాబట్టి. ఆ తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈ రోజున యూనివర్సిటీ అయింది, which I never dreamt. Only school చాలు అనుకున్నాను. ఒక మనిషికి రిటైర్ స్టేజ్ వస్తుంది. సినిమాల్లో ఎంతకాలమో ఉండము.
ఒక టైం వరకే సినిమా. ఆ రిటైర్ స్టేజ్లో ఇంకా ఇతను సినిమాలో యాక్ట్ చేస్తే బాగుండును అని అనుకున్న టైంలో మెల్లగా తప్పుకోమని నాకు ఒక మిత్రుడు సలహా ఇచ్చాడు. అలాగా నాకు మార్కెట్ ఉన్న టైంలో పిల్లలు యాక్ట్ చేసుకొని అని నేను మెల్లగా తప్పుకొని ఈ విద్యాలయం ఒకటి చాలు, కల్మషం లేని పిల్లలు, ఆ పిల్లల్లో నేను దేవుణ్ణి చూసుకుంటూ ఈ స్కూల్లో గడుపుదామని నిర్ణయించుకున్నాను. అటువంటిది యూనివర్సిటీ అయింది. ఎంత భారమో చూసారా, మాట తప్పకూడదు. మీరు వెళ్ళి లెక్కలు చూడొచ్చు, ఎవరైనా ఒకరు వెళ్ళి మీ స్టూడెంట్స్ తరఫున. థర్టీ ఫైవ్ క్రోర్స్, పది పైసలు లేకుండా ఒక ఇడ్లీ తింటే చాలు, ఫుల్ డే వస్తున్నా పర్వాలేదు అని పాండి బజార్లో పది పైసల కోసం లేక ఇడ్లీ తినలేక వచ్చేసిన రోజులు, ఆ రోజంతా మంచినీళ్ళు తాగి పడుకున్న రోజులు నాకు గుర్తున్నాయి, ఈ రోజుకి గుర్తున్నాయి. బట్ ఇవ్వాలి అనిపించి ఇన్ని కోట్ల రూపాయలు ఎలా ఇస్తున్నామంటే all the staff members, chancellor, the vice chancellor and every registrars, all the staff members, some of the staff members, they know what we are giving. It is not possible. సరే ఇచ్చేసాం, కానీ ఎంతమంది దానికి తిరిగి రియాక్ట్ అయ్యారు, ఎంత పర్సంటేజ్ రియాక్ట్ అయ్యారు? ఏడు వేల మందో ఏదో చెప్తున్నావు విష్ణు,
ఏడు వేల seven thousand one twenty three.
seven thousand one twenty three. ఎంతమంది రియాక్ట్ అయ్యారు ఆలోచిస్తే, the only one girl, నాకు తమ్ముడు లాంటి వాడు, ప్రజా గాయకుడు, భారతదేశంలో చెప్పుకోదగినటువంటి గాయకుడు గద్దర్. నేను తమ్ముడు అంటూ ఉంటాను, ఆయన అన్నయ్య అంటూ ఉంటాడు, మోహన్ అన్న అంటూ ఉంటాడు. ఆ గద్దర్ గారు మనలో లేరు. ఆయన కుమార్తె ఇక్కడ చదివింది, వెన్నెల. కరెక్ట్గా ఇరవై రోజులకు ముందు వాట్సప్లో, అదేంటి YouTube, whether you believe it or not, I won't see YouTube.
YouTube YouTube
నాకు మెసేజ్ పెట్టడం కూడా తెలియదు నాకు ఎప్పుడు.
ఆ యూట్యూబ్లో చూస్తే మనవాడు చెప్తే చూశాను, అస్టానిష్, షాక్ అయిపోయాను. ఏమన్నదంటే ఆ బిడ్డ, నన్ను Mohan Babu గారు మాకు తిండి పెట్టి చదివించారు అన్నది. ఒళ్ళు చలించిపోయింది. వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, ఆ బిడ్డతో మాట్లాడాలని ఆయన పోయినప్పుడు వెళ్ళి పలకరించాను. ఆయన వెళ్ళి కలుసుకుని, నేను బాకీ ఉన్నానమ్మా మీకు, మీ నాన్నగారు అడవిలో అన్న అనే సినిమాకు నాకు డైలాగులు కొన్ని రాశారు. జీనా హైతో మరణా సీకో కదం కదం పర్ లడ్నా సీకో, మరణించడానికి సిద్ధంగా ఉన్నవాడు ప్రాణాల్ని గడ్డి పరకలా చూస్తాడు అన్నాడు. అటువంటి డైలాగులు రాశాడు. అటువంటి వ్యక్తి లేరు. ఆ రోజు తీసుకోలేదు. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నీకు నిన్ను చదివించాను, నేను తిండి పెట్టి అనే మాట నువ్వు అనకూడదు అని ఇంటికెళ్ళి చెప్పి రావాలనుకున్నా. The only one girl who said uncle ఇలా చేశారని. బట్ అది ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, I don't want to expect anything from you. The day I said, నేను మీకు ఏ దానం ధర్మం చేసినా భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను. మీ బ్లెస్సింగ్స్ నా బిడ్డలకుంటే చాలు. I don't want, what I have is enough. If I want, he will give. ఇప్పుడు ఏమీ లేని వాడికి మాత్రం ఇచ్చాడు. బట్టలు వేసుకునే శక్తినిచ్చి, తినే తిండినిచ్చి, పది మందికి పెట్టగల శక్తిని ప్రసాదించాడు.